Australia. So it doesn't matter how you come to the final. ఈ WTC లో చూస్తే సౌత్ ఆఫ్రికా ఎలా ఫైనల్ లోకి వచ్చారు అంటే వాళ్ళకి కొంచెం ఈజీ పాత్. ఫస్ట్ టైం మన న్యూజిలాండ్ ఓడిపోయారు, వాళ్ళకి చాలా ఈజీ పాత్. కానీ ఎలా వచ్చే అనవసరం అంటారు. రైట్ now semi-final లో ఆస్ట్రేలియా వరల్డ్ రికార్డ్ చేసి చేసి ఓడి, యాజ్ నేషన్ మనందరం యాజ్ అ కల్చర్ మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని రొంపిచర్ల, పుంగనూరు పట్టణాల్లో ఉన్న బాలికల జడ్పీ ఉన్నత పాఠశాలల్లో India South Africa Women's World Cup final మ్యాచ్ను తిలకించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి రొంపిచర్ల బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ను టీవీలో ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉత్సాహంగా చూశారు. అనంతరం
ఈజీ పాత్. కానీ ఎలా వచ్చే అనవసరం అంటారు. రైట్ now semi-final లో ఆస్ట్రేలియా వరల్డ్ రికార్డ్ చేసి చేసి ఓడి, యాజ్ నేషన్ మనందరం యాజ్ అ కల్చర్ మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. Hopefully that changes. ఇలాంటి గెలుపులన్నీ కూడా కల్చర్ ని కూడా మారుస్తుంటాయి. అమ్మాయిలందరూ స్పోర్ట్ ఆడటం స్టార్ట్ చేస్తారు. ఇంట్లో ఎవరైనా అమ్మాయి ఉంటే వాళ్ళకి పని పెట్టి చూపించిన మ్యాచ్ మొత్తం అంతా కూడా. రేపు స్కూల్కి వెళ్ళకపోయినా పర్లా, ఇవాళ మ్యాచ్ అయిపోతుంది.
బట్ నిజమే, సక్సెస్ అనేది అదే చేస్తుంది.
But during the World Cup మొదట్లో మూడు మ్యాచ్ ఓడిపోయినప్పుడు చాలా మంది అనవసరం మాట చాలా అన్నారు. అమ్మాయిలు క్రికెట్ ఎందుకు ఆడాలి, వాళ్ళు వంటింట్లో ఉండాలి, ఎందుకు ఈక్వల్ పే ఇవ్వాలి?
ఫీలింగ్ ఉంటుంది కాబట్టి, yes, tough place to be. Players mind set కూడా, ఎందుకంటే World Cup final, big stage, డౌటే లేదు. కొంచెం డిసప్పాయింటింగ్ ఉంటుంది. మనం ఎంత డిసప్పాయింటెడ్ ఉంటాం, ప్లేయర్స్ కూడా అంతనే ఉంటారు. They also want get through it, త్వరగా ఫినిష్ అయిపోవాలని ఉంటుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి, తప్పదు. These are all
special అయిపోయిందంటే కౌశిక్, మనం లీగ్ స్టేజ్ లో చూస్తే సౌత్ ఆఫ్రికా మీద ఓడిపోయాం, ఆస్ట్రేలియా మీద ఓడిపోయాం, ఆ తర్వాత ఇంగ్లాండ్ చాలా క్లోజ్ గా వచ్చి ఓడిపోయాం. ఆ తర్వాత ఓపెనర్ రెడ్ హాట్ ఫామ్ లో ఉన్నటువంటి ప్రతీకా రావత్ లేకపోవడం వాజ్ బిగ్ బ్లో. అండ్ చాలా చూసారు.
ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు India South Africa final match జరుగుతూ ఉంది. దీన్ని విద్యార్థులు తిలకించి మీరు కూడా వీళ్ళ ఇన్స్పిరేషన్గా తీసుకుని మీరు కూడా ఎంతో ఎదగాలని మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు దీన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. మీరు కూడా ఆయన ఆదేశాలను పాటించి ఈ క్రికెటర్లను ఆదర్శంగా తీసుకుని మీరు కూడా ఈ క్రికెట్ అనే కాదు, అన్ని క్రీడల్లోనూ రాణించి దేశానికి కూడా మీకు కూడా మంచి పేరు తీసుకొని రావాలని ఆయన ఆశయంతో ఆయన ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కూడా మేము రావడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఏర్పాటు చేయడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా దీన్ని మ్యాచ్ పూర్తిగా చూసి, ఈరోజు ఇండియా విన్ అవుతుంది, వరల్డ్ కప్ తీసుకుంటుంది, దీన్ని మీరు కూడా ఆదర్శంగా తీసుకుని క్రీడల్లో ఎంతో రాణించి మిమ్మల్ని కూడా ఒకరోజు ఇదే స్టేజ్ మీద మేము సన్మానించాలని కోరుకుంటున్నాం. Thank you.